హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి నేను బొరుగులు చేస్తున్నా అండి. బొరుగులు అంటే కారం బొరుగులు, ఉగ్గాని కూడా చేసుకుంటాం కదా, అలా కాకుండా కారం బొరుగులు చేస్తున్నా అండి. ఎందుకంటే మా దగ్గర చాలా వాతావరణం చాలా చల్లగా ఉందండి. అలా ఉన్నప్పుడు ఇలా కారం బొరుగులు చేసుకుని తింటే చాలా మంచి టేస్టీగా ఉంటాయి. అందుకోసం ఇలా ఒక గిన్నె పెట్టుకున్నానండి. స్టవ్ కూడా ఆన్ చేసి పెట్టేశాను. అందుకు కావాల్సిన ఆయిల్ వేసేస్తున్నా అండి. నేను నేను బొరుగులకి కావాల్సినంత ఆయిల్ వేస్తున్నా. మన ఫస్ట్ ఆయిల్ వేడెక్కిస్తామండి. అందులోకి వచ్చేసి మనము ఫస్ట్ శనగిత్తనాలు కూడా అండి, కొన్ని శనగిత్తనాలు కూడా తీసుకున్నాను. ఆయిల్ వేడెక్కినంత లోపల ఇదో పప్పులు అండి, పప్పులు కూడా. తర్వాత ఎల్లిపాయ అండి. ఎల్లిపాయ వచ్చేసి కొంచెం కచ్చపచ్చగా దొంచి పెట్టేసుకున్న. పచ్చి కరివేపాకు అండి, మా దగ్గర చెట్టు ఉందని చెప్తాను కదా, అలా పచ్చి కరివేపాకు చాలా బాగుంటుందండి. ఈ కరివేపాకు వచ్చేసి మంచి టేస్ట్, మంచిగా ఏ మందులు వేయకోకుండా వాడ పండిస్తాం కదా, చాలా స్మెల్ కూడా చాలా మంచిగా ఉంటుంది. చాలా ఇష్టం నాకు ఈ కరివేపాకు అంటే. అందుకోసం ప్రతి దాంట్లోకి పచ్చిదే వేస్తానండి, అప్పటికప్పుడు తీసుకొని వచ్చేసి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిద్దాము, కొంచెం వేడెక్కాలి. మీరు కూడా ఇలా చేసుకుంటారా ఫ్రెండ్స్? వర్షం వచ్చినప్పుడు కారం బొరుగులు చాలా సూపర్ ఉంటాయి, చాలా కరం కరం అని టేస్ట్ కారం కారంగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ వేడెక్కింది చూడండి, ఆయిల్ వేడెక్కేసింది కొంచెం. అందులోకి వచ్చి ఫస్ట్ ఎల్లిపాయ దంచుకున్నాం కదండి, ఎల్లిపాయ వేసేస్తున్నా. కొంచెం వేగాలి ఇది చూడండి, కొంచెం వేయించుదాం ఫస్ట్. ఇది కొంచెం వేయించుతూ మరి వేసేసినామంటే సరిపోతుందండి. పచ్చివాసన బోల్లో ఫస్ట్ ఎల్లిపాయకి. ఇప్పుడు వచ్చేసి కొంచెం వేయించేసాను, అది అయిపోయింది. తర్వాత శనగిత్తనాలండి, పప్పులు లాస్ట్లో వేయాలండి. పప్పులు ఫస్ట్లో వేస్తే గిన మాడిపోతాయి. కొంచెం ఎల్లిపాయ కొంచెం వే వేడెక్కిన తర్వాత తర్వాత ఇప్పుడు శనగిత్తనాలు వేసేసాను. శనగిత్తనాలు కూడా కొంచెం వేయించుదాము. కొంచెం బాగా రెడ్ కలర్ వచ్చే వరకు వేయించితే పచ్చిదనం పోయి బాగా మంచిగా లోపలంతా బాగా ఆయిల్లో వేగుతాయి కదా, మంచి టేస్ట్ వస్తాయండి శనగిత్తనాలు కూడా. అందుకోసమే శనగిత్తనాలు కూడా కొంచెం వేయించుదాము. ఇప్పుడు కొంచెం రెడ్ కలర్ వచ్చేసాయండి. అందులోకి పచ్చి కరివేపాకు వేస్తున్నా. కరివేపాకు కూడా ఆయిల్లో వేగితే మంచి మంచిగా కరుం కరుం ఉంటుంది. కరివేపాకు వాడడం కూడా మనకి చాలా హెల్త్కి మంచిది కదా. ఇలా పచ్చి కరివేపాకు వాడడం ఇంకా చాలా మంచిదండి మనకి. అందుకోసము కొంచెం ఎక్కువే వేస్తాను నేను అన్నిట్లోకి. కరివే కరివేపాకు తింటే మంచిది కదా అనేసి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకా కొంచెం వేగాలి. మన శనగిత్తనాలు వచ్చేసి మంచి రెడ్ కలర్ కావాలండి, అందువరకు వేయించుదాము. ఇంకొంచెం వేగాలి ఇంకా.
ఇలా ఫ్రెండ్స్ ఎర్రగా అయిపోయినాయి చూడండి. మనకి ఎల్లిపాయ కూడా ఎర్రగా అయిపోయింది, తర్వాత శనగిత్తనాలు కూడా ఎర్రగైపోయినాయి. ఇప్పుడు మనం పప్పులు వేసేస్తాము. కొంచెం పప్పులు లాస్ట్లోనే వేయాలండి, లేదంటే చాలా వే ముందే వేసినామంటే మాడిపోతాయి, టేస్ట్ బాగుండదు పప్పుల టేస్ట్. అందుకోసము కొంచెం నిదానంగా వేస్తేనే బాగుంటుంది. ఇవంతా వేడెక్కిన తర్వాత ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, బాగా మంచిగా అయిపోతుంది, ఫ్రై అవుతున్నాయి. పప్పులు కూడా బాగా ఫ్రై అవుతాయి కదా ఆయిల్లో, మంచి టేస్ట్ వస్తాయండి. అందుకోసం అలా పప్పులు కూడా వేసేస్తాను నేను. మీరు కూడా ఇలా వాడతారా ఫ్రెండ్స్? ఇంకొంచెం వేగనిస్తామండి. చిన్న స్లో మంట మీద చేస్తున్నా అండి నేను, ఎందుకంటే ఎక్కువ మంట పెట్టేస్తే మాడిపోతాయి కదా. చిన్న మంట మీద వేయించితే శనగిత్తనాలు కూడా లోపల వరకు బాగా వేగుతాయి, పప్పులు కూడా బాగా వేగుతాయి, మంచి కలర్ వస్తాయి. తర్వాత మంచి కూడా టేస్ట్ వస్తుందండి కరం కరం అని. అందుకోసం నేను అలా నిదానంగా వేయించుతూ ఉన్నాను. ఇప్పుడు వచ్చేసి అంతా రెడీ అయిపోయిందండి. అవి వేగిపోయినాయి, దాంట్లోకి మిగతావన్నీ వేసేసాను చూడండి. అన్నీ కూడా మంచి రెడ్ కలర్ వచ్చేసాయి చూడండి, గోల్డ్ కలర్ వచ్చేసాయి అన్నీ కూడా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు గోల్డ్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి మనము కావాల్సినన్ని వేసేస్తాం. ఉప్పు కారము స్లోగానే పెట్టేసినాను మంట. ఇప్పుడు ఇందులోకి వచ్చి కారం అండి, ఇలా ఒట్టి కారము నేను వచ్చేసి రెండు సేర్లు తీసుకున్నా అండి. రెండు సేర్లకు సరిపడే కారం వేసేస్తున్నాను. నేను ఊరికే అందాజతోనే వేస్తా అండి, కొలచాల్సిందేం లేదు. అందులోకి కొంచెం ఉప్పు అండి, మనకి సరిపడే ఉప్పు. ఇలాగా చాలా బాగా టేస్ట్ చాలా బాగుంటాయండి కారం బొరుగులు. చలికి ఇప్పుడు చలి కదా, చాలా చల్లగా ఉంది వాతావరణం. ఇప్పుడు తింటే చాలా ఇంకా తినాలనిపిస్తుంటుంది. ఇది పసుపు అండి, కొంచెం పసుపు కూడా వేసేసాను. కొంచెం ధనియాల పొడి అండి, జన ధనియాల పొడి వేస్తే కొంచెం మంచి బాగా ఉంటుంది కదా. దీంట్లో జీలకర్ర కూడా ఉంటుంది, జీలకర్ర పొడి ధనియాల పొడి అన్నీ కలిపినవి అవి, అందుకోసం అవి కూడా వేసేసానండి. అవి అన్నిట్లోకి వాడుతూ ఉంటానండి, చాలా మంచిగా టేస్ట్ బాగా వస్తుంది. అందుకోసం నేను అన్నిటికీ వాడుతూ ఉంటాను. ఇప్పుడు ఈ మసా ఇవి ఇవి కూడా వే వేడి అయిపోయినాయండి. ఇప్పుడు వచ్చేసి చూడండి బొరుగులు, నేనైతే రెండు సేర్లు బొరుగులు తీసుకున్నాను అండి. రెండు సేర్లు బొరుగులకి మసాలా అంతా వేసేసాను. ఇప్పుడు స్లో మంట మీదే వేయించేసుకుందాం. ఇవి కూడా ఇలా పెట్టి మనము ఇలా వేయించుతుంటే మంచిగా కరుము కరుము అంటాయండి ఇవి. కొంచెం స్లో మంట మీద తర్వాత అంతా కలిసేంత వరకు కలుపుకుంటూ ఒక రెండు సె రెండు నిమిషాలు చిన్నగా స్లో మంట మీద పెడితే మెత్తగున్న బొరుగులు కూడా మంచిగా కరం కరం అనేలాగా వేగిపోతాయి. మరి మంట మాత్రము స్లోగానే ఉండాలండి. వేడి పెట్టేసినామంటే గిన ఆ బొరుగులు కదా తొందరగా మాడిపోతాయి. అలా కాకుండా ఇలా స్లో మంట మీద చేసుకున్నామంటే నిదానంగా కాలుతాయి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలాగా అంతా కలిదిప్పేసుకున్నామంటే ఇంక మనకి రెడీ అయిపోతాయి.
ఇలా ఫ్రెండ్స్, ఒక రెండు నిమిషాలు స్లో మంట మీద వేయించేసాను. ఇప్పుడు వచ్చి రెడీ అయిపోయినాయి. ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేశానండి. ఇలా చూడండి, ఇలా అయిపోయినాయి. ఇలా చూడండి ఫ్రెండ్స్, అంతా రెడీ అయిపోయింది. చాలా మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. ఆఫ్ చేశాను స్టవ్ కూడా. ఇలా చూడండి ఫ్రెండ్స్, కారం బొరుగులు వచ్చేసి ఇలా రెడీ చేసేసాను. మంచిగా పప్పులు కానీ కరివేపాకు, తర్వాత అందులో శనగిత్తనాలు, ఎల్లిపాయ కూడా చాలా మంచిగా రెడ్ కలర్గా వేయించేసాం కదా, సూపర్గా కనిపిస్తున్నాయి. తినడానికి కూడా అంతే టేస్ట్ ఉంటాయి. చూడండి, బొరుగులు కూడా వేయించాను కదా, కరం కరం అంటున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇలాగా ఇలా వేయించుకుంటే గిన ఇప్పుడు చలికాలం కదా, మెత్తగా ఉన్నాయి బొరుగులు. అయినా కూడా నేను ఇలా ఒక రెండు నిమిషాలు స్లో మంట మీద వేయించేసాను. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? ట్రై చేస్తే ఎలా ఉంటాయి టేస్ట్ ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ చాలా మంచిగా అందరూ ముందుకు తీసుకెళ్తున్నారు, ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని చెప్ చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నానండి. మన వంటలు నచ్చిన వాళ్ళంతా చాలా మంచిగా హెల్ప్ చేస్తున్నారు, ఇంకా కూడా హెల్ప్ చేయాలి, ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అందరికీ.